యువత ఉన్నారు ఇక్కడ చాలా ఉత్సాహంగా ఉన్నారు ఆ యువతకి నేను ఐటీ ఆయుధం ఇచ్చా ఈ రోజు ప్రపంచానంతా చేయిస్తున్నారు ఆంధ్రప్రదేశ్ అతను నష్టపోతా ఉంది ఏ విధంగా నష్టపోయిందో మీకు చెప్తాను ఈ రోజే మీరు చూస్తే ఎన్టీ రామారావు గారు మొట్టమొదటిసారిగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది జనవరి తొమ్మిదో తారీఖున అదే రోజు ఇక్కడ మీటింగ్ పెట్టుకున్నాం అంటే తెలుగు ఆత్మ గౌరవం పుట్టిన రోజుది ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయిన రోజుది తెలుగు జాతికి దశ దిశ నిర్దేశించిన రోజు ఈ పండగ రోజు అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా ఇదే సమయంలో ఇక్కడ భూమా నాగిరెడ్డి కూడా ఈ రోజే పుట్టాడు అలాంటి మంచి నాయకుణ్ణి ఈ రోజు నేను ఇక్కడికి వచ్చి ఘాటు గోళ్ళెళ్ళి ఆయనకు వచ్చానంటే ఇది నా అదృష్టంగా నేను భావిస్తున్నా